పొత్తూరి విజయలక్ష్మి గారి నోస్టాల్జియా కథల నుంచి ఒక కథ క్షేమంగా వెళ్ళి లాభంగా రా పొద్దున ఎనిమిది కావస్తోంది ఆ వేళ మా ఇంట్లో కాస్త హడావిడిగా ఉంది మా అమ్మమ్మకు అన్నవరస అయిన రాంభద్రం తాతయ్య గారి ప్రయాణం ఆయన పొద్దున్నే లేచారు వేణీళ్లు స్నానం చేసి సంధ్యవార్చుకుని సిద్ధం అయిపోయారు ఊరి ప్రయాణమని మా అమ్మమ్మ బొంబాయి రవ్వ ఉప్మా చేసింది బాదం ఆకులో పెట్టి తాతయ్యకిచ్చింది అబ్బా అమృతంలా ఉందే అమ్మాయి అన్నారు తాతయ్య అందులో అతిశయోక్తి ఏమీ లేదు మా అమ్మమ్మ ఏం చేసినా అమృతంలానే ఉంటుంది అమ్మమ్మ కొసరి వడ్డించిన ఉప్మా తిని కాఫీ తాగి సంచి తీసుకుని చెప్పులు వేసుకున్నారు తాతయ్య వెళ్ళొస్తానమ్మా అన్నారు ఈ రెండు రోజులు సందడిగా ఉంది ఇంక ఇల్లు చిన్నబోతుంది అని కళ్ళ నీళ్లు పెట్టుకుంది అమ్మమ్మ మాకు వచ్చింది అదేమిటో ఎవరైనా వస్తే సంతోషం వెళ్తుంటే బాధ ముంచుకొచ్చేస్తాయి అందాక వెళ్తాను అని మా తాతయ్య భుజం మీద తుండుగుడ్డ వేసుకుని బయలుదేరారు గడప దిగగానే సుందరమ్మగారు ఎదురొచ్చింది శకనం బావుంది అందరూ ఏమిటి అప్పుడే వెళ్లిపోతున్నావా ఇంకో నాలు రోజులుండి వెళ్ళొచ్చుగా అందావిడ లేదులే వదిన పనుంది మళ్ళీ వస్తాలే అన్నారు తాతయ్య ఆవిడే కాదు కనిపించిన వాళ్ళందరూ అదే ప్రశ్న అందరికీ అదే సమాధానం బావి దాకా వెళ్లిన మా తాతయ్య గారు అక్కడ ఆగిపోయారు రాంభద్రం తాతయ్య వెళ్లిపోయారు రోడ్డు మీద నుంచి మా యాజలి ఊళ్ళోకి మైలు దూరం అక్కడికి వెళ్లి ఎక్కాలి మరీ నడవలేని వాళ్లు తప్ప అందరూ నడుచుకునే వెళ్తారు మరీ ఎక్కువ ఉండి పసిపిల్లలుంటే బండి అక్కడ రోడ్డు పక్కన పెద్ద రావి చెట్టు అదే మా ఊరి బస్ షెల్టర్ పక్కనే బావి ఓ షోడా బండి పదకొండున్నరకు కాంపౌండర్ గారు వచ్చారు రోడ్డు దగ్గర రాంభద్రం పెదనాన్న కనిపించారు మావయ్య అన్నారు అదేమిటి ఇంకా బస్సు రాలేదు అని ఆశ్చర్యపోయారు తాతయ్య చందోలు బస్సు వచ్చిందట ఎక్కితే చందోల్లో మారాలి అక్కడ విపరీతమైన జనం మీరెక్కలేరు ఇంతసేపు ఎలాగా ఆగేరు ఇంకాసేపు ఆగితే గుంటూరు బస్సు వస్తుందని ఆపేశాడట సోడావండి నరసయ్య అని చెప్పాడు ఇక తాతయ్య గారికి ఆరాటం మొదలైంది అమ్మమ్మ ఇంకా కంగారు పడిపోయింది తాతయ్య వీధిలోకి వెళ్లి నాలుగేళ్ల అవతలుండే హనుమంతరావుని బస్ షెల్టర్ దగ్గరికి పంపారు హనుమంతు గంటైనా రాకపోయేసరికి బస్ వచ్చి రాంభద్రం వెళ్లిపోయి ఉంటాడు అనుకుంటూ ఉండగానే సైకిల్ దిగి ఇదిగో తాతయ్య సంచి అన్నాడు హనుమంతు సంచి సరే మనిషిడి అన్నారు తాతయ్య సుబ్బారావు బండి వస్తుంటే అందులో ఎక్కించాను అని చెప్పాడు మరి కాసేపటికి బండి దిగారు రాంభద్రం తాతయ్య డైరెక్ట్గా అక్కడ దిగొచ్చు అని దానికోసం కాచు కూర్చుంటే ఆ గుంటూరు బస్సు వచ్చి ఇక్కడ ఆక్కుండా వెళ్ళిపోయింది దాన్ని నమ్ముకుని రెండు చందోలు బస్సులు వదిలేశాను అన్నారు మంచి పని చేశావు ఇప్పుడంత పరుగులు పెడుతూ వెళ్లాల్సిన రాచకార్యాలు ఏమున్నాయి అన్నారు మా తాతయ్య అన్నయ్య తిరిగి వచ్చాడన్న ఆనందంతో మరి కాస్త ఆలస్యంగా రెండింటికి వడ్డించింది అమ్మమ్మ దోసకాయ కూర కొయ్య తోటకూర పులుసు అవి రెండూ ఆయనకి చాలా ఇష్టం నన్ను చూసి వంట చేశావుటే అమ్మాయి అన్నారు లేదన్నయ్యా అనుకోకుండా కుదిరాయి ఇందాక వంట చేస్తూ నిన్నే తలుచుకున్నాను అంది అమ్మమ్మ దంతసిరి అంటే ఇదే అన్నారాయన తృప్తిగా భోజనం చేస్తూ మళ్ళీ బోలెడన్ని కబుర్లు చెప్పుకున్నారు రాత్రి భోజనాలయ్యాక పడుకోబోతూ అమ్మాయి పలహారం తలపెట్టకు తెల్లవారుతూనే బయలుదేరుతా అన్నారాయన ఇంకా నయం ఇల్లు దాటితే ఇన్ని సోడా నీళ్లైనా తాగవాయను ఖాళీ కడుపుతో అట్లా ఎట్లా పంపిస్తాను అంది అమ్మమ్మ మర్నాడు గోధుమరవ్వ ఉప్మా చేసి పెట్టింది అమృతంలా ఉందే అమ్మాయి అని మెచ్చుకున్నాడు ఆయన చెప్పులు చెప్పులేసుకోగానే ఏమిటో ఇప్పుడు చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వస్తావు నాలుగు రోజులుండి వెళ్ళొచ్చగా అంది అందాక వెళ్ళొస్తాను అని మా తాతయ్య బయలుదేరారు గుమ్మం దిగేసరికి శ్రీదేవమ్మ ఎదురొచ్చింది శుభశికునం ఎదురైన వాళ్ళంతా అప్పుడే వెళ్తున్నారే రెండు ఉండొచ్చుగా అంటాం లేదు పనుంది అని తాతయ్య సమాధానం మంచినీళ్ల దాకా వెళ్లి ఇక ఉంటాను ఏ బస్సు పడితే ఆ దెక్కకు సుమి గుంటూరు బస్సులోనే వెళ్ళు దొరక్కపోతే వచ్చేయి రేపెళ్లొచ్చు క్షేమంగా వెళ్ళి లాభంగా రా అని సాగనంపారు తాతయ్య కథ సమాప్తం